Guntur Brindavan gardens లోని Ycp కార్యాలయంలో మంగళవారం ఎంపీ ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, Ycp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అంబటి మురళితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాజ్యసభ సభ్యులు ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి గారు అరవై ఒకటి జన్మదినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Guntur ఆధ్వర్యంలో పొన్నూరు సమన్వయకర్త అంబటి మురళి గారు, అట్లాగే Guntur ఈస్ట్ సమన్వయకర్త అయినటువంటి శ్రీమతి నూర్ ఫాతిమా గారి ఆధ్వర్యంలో మరి సెక్రటరీలు, కార్యకర్తలు అందరి మధ్యలో ఈ రోజున ఘనంగా జరుపుకున్నాం. ఎందుకంటే కష్టకాలంలో ఒక వ్యాపారవేత్తగా ఉమ్మడి Guntur, కృష్ణా మరియు బాపట్ల జిల్లాలో మా అందరికీ కొండంత అండ ఆయన. ఆయన జన్మదినంతో పాటు ఈ పార్టీని బరువును కూడా భుజస్కంధాల మీద వేసుకొని రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గట్టెక్కించేటువంటి పరిస్థితిని ఆయనకు దేవుడు ప్రసాదించాలని మరొకసారి ఆయనకు అరవై ఒకటో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో నిజంగానే ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్, ఒక స్ట్రాంగ్నెస్ టు ఎవ్రీ లీడర్. ఎందుకంటే పైన లీడర్ గట్టిగా ఉంటేనే కింద నాయకత్వం అనేది గట్టిగా ఉంటుంది. ఆయన స్పోర్టివ్నెస్సే ఈరోజు నేను ఇక్కడ నుంచోవడానికి కారణం, వన్ ఆఫ్ the reason. ఎందుకంటే నైతికంగా మనం గెలవలేకపోయినా కూడా ఈరోజు నిజంగా ఆయన ప్రజల్లో మనం గెలిచాం. You should be strong enough to fight and you should be strong enough to motivate yourself అని చెప్పి అయోధ్యరామిరెడ్డి గారు నాకు ఒక మోటివేషన్గా, as a business person, as a individual person, he's a good person. మాకు ఎప్పుడు అండగా ఆయన ఏ విషయంలో అయినా కూడా just come with me, I just convey, అంటే ప్రతి విషయం ఏదైనా ఉన్నా కూడా ఒక తండ్రిగా నాకు చెప్పు అని చెప్పి నాకు ఎప్పుడు తోడుగా ఉండే వ్యక్తి అయోధ్యరామిరెడ్డి గారు. Very happy to celebrate his birthday here. And మేము ఎప్పుడు సార్ వెంటే ఉంటాము, సార్ మాకెప్పుడు అండగా ఉంటారని చెప్పి ఒక నమ్మకం, భరోసా ఎప్పుడు మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత క్లోజ్ అసోసియేట్ అయిన అయోధ్యరామిరెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. Once again happy birthday sir, thank you.